బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
జగ్గంపేటలో గత పది రోజులుగా నిర్వహించిన స్వర్గీయ సిరుపు రాజశేఖర రెడ్డి మెమోరియల్ క్రికెట్ tournament లో మర్రిపాక టీం విజేతగా నిలిచి మొదటి బహుమతి సాధించింది. వారిపై పోరాడి ఓడిన జగ్గంపేట టీం రన్నర్స్గా నిలిచింది. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరై విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా నవీన్ మాట్లాడుతూ సిరుపు రాజశేఖర రెడ్డి కుటుంబానికి మేమంతా ఎప్పుడూ అండగా ఉంటామన్నారు. జగ్గంపేటలో ఆయన పేరు మీద వ్యాయామశాల ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. యువత క్రీడల పట్ల ఆసక్తి కనబరిచి దేశ కీర్తి ప్రతిష్టలను పెంపొందింపజేయాలన్నారు.
ఈ నియోజకవర్గంలోని మండలంలోని స్నేహితులు పొందిన వ్యక్తి రాజశేఖర్ కాబట్టి వాళ్ళందరినీ కూడా ఒక కూడల మీద తీసుకొచ్చి మా వెంటే నడిపించి ప్రతి దానికి కూడా చేదోడు వాదోడుగా ఉండేవాడు. అటువంటి వ్యక్తి ఈరోజు లేకపోవడం ఒకంత బాధాకరమైన విషయమైనా, ఇంతమంది స్నేహితులను సంపాదించుకుని, ఇంతమంది అభిమానాన్ని సంపాదించుకుని బతికినంతకాలం కూడా చిరస్థాయిగా తన పేరుని నిలబెట్టే విధంగా తన జీవితాన్ని గడిపిన వ్యక్తికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏ రోజుకి కూడా మనం ఆ పేరును మర్చిపోకుండా ఇదే జగ్గంపేట కూడల్లో ఒక జిమ్ను ఏర్పాటు చేసి ఆ జిమ్కి రాజశేఖర్ పేరు పెట్టి మన యువత అంతా కూడా నిత్యం ఆయన గుర్తుంచుకునే విధంగా అతి తొందరలోనే చేసి ఆ పేరు పెడదామని వేదిక ద్వారా తెలియజేసుకుంటూ, ఆ వ్యక్తిని ఎన్ని జన్మలెత్తినా సరే, ఎన్ని రోజులైనా సరే మర్చిపోలేము కాబట్టి మా గుండెలలో ఉంటాడు, రోజు కూడా తలుచుకొని రోజు ఉండదు. అటువంటి మంచివాణ్ణి మనం అందరూ కూడా ఆదర్శంగా తీసుకుని మన పిల్లలకు కూడా అటువంటి వ్యక్తి కొన్ని మంచి లక్షణాలు మనం నేర్పించి, అటువంటి వ్యక్తులు కొ-, అతి కొద్ది మందే ఉంటారు, అందులో రాజశేఖర్ ఒకటి కాబట్టి ఆదర్శంగా తీసుకోవాలని, అతన్ని ఎప్పుడు కూడా మర్చిపోకుండా విధంగా మనం అందరూ కూడా గడపాలని పదే పదే తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం సోదరులారా.